డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. డాక్టర్ కోట శబరి గిరీష్ ఇంటర్వెల్ కార్డియాలజిస్ట్ ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారు. ఈ పల్నాడు జిల్లాలోని మొట్టమొదటిసారిగా ఈ శస్త్రచికిత్స జరిగిందని పేర్కొన్నారు. 72 సంవత్సరాల శ్రీనివాస్ అనే వ్యక్తికి విజయవంతంగా గుండెకు అమర్చడం జరిగింది. ఈ అమర్చడంతో గుండె పనితనాన్ని పెంచే అవకాశం ఉందని, దాదాపు 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు పనిచేస్తుందని అంజిరెడ్డి హాస్పిటల్ యాజమాన్యం తెలిపింది.
పేషెంట్ మనకి నెల నెల ఇక్కడికే రావటం, ఈ ఆయాసంతో ట్రీట్మెంట్ తీసుకోవటం, మళ్ళీ రిపీటెడ్గా ఫెయిల్యూర్లోకి వెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళకి సలహా ఇవ్వటం జరిగింది. వారు కూడా ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ పిల్లలైతేనేమి ముందుకొచ్చి ఈ వైద్యాన్ని చేయించుకోవటం, ఇప్పుడు వారం రోజులుగా తను సక్సెస్ఫుల్గా మెడికేషన్స్ కూడా పూర్తిగా తగ్గించేసి హ్యాపీగా నడుస్తూ ఉన్నాడు. సో ఇటువంటి హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నటువంటి పేషెంట్స్ కవటాలు నార్మల్గా ఉంటూ యాంజియోగ్రామ్లో రక్తనాళాలు బాగానే పనిచేస్తూ గుండె కండరాలు వీక్గా అయినటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఈ పరికరాన్ని అమర్చి గుండె పనితనాన్ని పెంచే విధానాన్ని ఈరోజు మనం నరసరావుపేటలో మొట్టమొదటిసారిగా మన హాస్పిటల్లో ఈ విధానాన్ని అనుసరించి ఓ పేషెంట్కి సక్సెస్ఫుల్గా వైద్యం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా పల్నాడు మరియు ప్రకాశం, ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా వారందరికీ కూడా ఇటువంటి ఈ ఆయాసం కారణం తెలియనటువంటి గుండె వీక్గా ఉన్నటువంటి వారికి ఎక్కువగా మనం ఈకోల్లో ఈఎఫ్ తక్కువగా ఉంది, ఫంక్షన్ చాలా వీక్గా ఉంది హార్ట్ అన్నటువంటి పేషెంట్స్కి ఈ యొక్క వైద్యాన్ని చాలా ఉపయోగపడుతుంది. మీ అందరి ద్వారాగా ఈ మెసేజ్ మన గుండెకి సంబంధించినటువంటి వారికి అందే విధంగా మన సోషల్ మీడియా ద్వారాగా మరియు మీ మీడియా ద్వారాగా అందరికీ చేరే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలుపుకుంటూ నమస్కారం.
వచ్చానండి. వచ్చి పోతుంటే ఆయాసం తగ్గిస్తుంది, మళ్ళీ 4 రోజులు ఉండడం, మళ్ళీ పోవటం, మళ్ళీ రావటం, 5-6 సార్లు వచ్చా. వస్తే డాక్టర్ గారు అంటే కదా ఇంకా తగ్గదు పెద్ద నీకు మిషన్ పెట్టుకో అంటే, చేతకాదు డబ్బులు ఎంత అయితే అంటే ఐటీఐ మరి అంటే చేతకాదు అంటే ఆయన ఏట చేసిందో మరి నాకైతే తెలియదు. చేయించాను, బాగుంది ఇప్పుడు.
ఏం పేరు బాబాయ్? మీ పేరు చెప్పు.
నా పేరు వెంకటేశ్వర, హరిగొప్పల.
ఏ ఊరు?
బాగుంది.
ఎట్లాంటి తేడా కనబడుతుందో చెప్పు ఇప్పుడు చేయకముందు.
ఏడంటే తోలికి కొద్దిగా ఒకరు నడిచినా ఒకరు అటు తిరిగినా ఆయాసం వచ్చేది. ఇప్పుడు నడుతున్న ఆయాసం రావట్లా, ఇంకా ఆ ఆయాసం అనేది తగ్గింది. దూరికి ఆయాసం నడిస్తే.
చేయడం వల్ల మోర్ అవేర్నెస్ ఉంటుంది. లైక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ముసలి వాళ్ళకి హార్ట్ ఫెయిల్యూర్ ఉందంటే అట్లే వదిలేయకుండా this is one of the latest treatment. ఆయన మెట్లు ఎక్కుతున్నారు, అన్ని చేస్తున్నారు. అదే అన్ని ఎవ్రీథింగ్ నార్మల్. ఆయన 75 ఇయర్స్. ఎంత ఏజ్ వయసు?